తెలుగు పదానికి జన్మదినం ఇది, జానపదానికి జ్ఞానప్రదం. ఏడు స్వరాలే ఏడు కొండలై వెలసిన కలియుగ విష్ణు పదం. అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం. అరిషడ్వర్గము తెగనరికే హరిగడ్గం ఇది నందకము. బ్రహ్మలోకమున బ్రహ్మ భారతి నాదాశీసులు పొందినదై. శివలోకమున చిద్విలాసమున ఢమరుధ్వనిలో గమకితమై. దివ్య సభలలో నవ్యలాస్యముల పూబంతుల చేబంతిగ ఎగసి. నీరద మండల నారద తుంబుర మహదీగానపు మహిమలు తెలిసి. సితహిమకందర యతిరాత్సభలో తపఃఫలం మొగ తళుకుమని. తల్లితనముకై తల్లడిల్లు ఆలక్క మాంబ గర్భాలయములో ప్రవేశించే ఆనందకము నందనానందకారకము అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం. పద్మావతియే పురుడు పోయగా పద్మాసనుడే ఉసురు పోయగా. విష్ణు తేజమై నాద బీజమై ఆంధ్ర సాహితీ అమర కోశమై అవతరించెను అన్నమయ అసతో మా సద్గమయ. అవతరించెను అన్నమయ అసతో మా సద్గమయ. పాపడుగా నట్టింట పాకుతూ భాగవతము చేపట్టెనయా. హరినామమ్మును ఆలకించక అరముద్దలనే ముట్టడయా. తెలుగు భారతికి వెలుగు హారతై ఎదలయలో పద కవితలు కలయా. తాళ్లపాకలో ఎదిగే అన్నమయ తమసో మా జ్యోతిర్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, తమసో మా జ్యోతిర్గమయ.
విన్నపాలు వినవలే వింత వింతలు పనకపు తోమ తెర పైకెత్తవేలయ్యా. విన్నపాలు వినవలే వింత వింతలు పనకపు తోమ తెర పైకెత్తవేలయ్యా. విన్నపాలు. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామి. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని కంటి. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. పిరికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపెని ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపెని ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల.
తెలుగు పదానికి జన్మదినం, ఇది జానపదానికి జ్ఞానప్రదం. ఏడు స్వరాలే ఏడు కొండలై వెలసిన కలియుగ విష్ణు పదం. అన్నమయ్య జననం, ఇది అన్నమయ్య జననం, ఇది అన్నమయ్య జననం. అరిషడ్వర్గము తెగనరికే హరిగడ్గం ఇది నందకము. బ్రహ్మలోకమున బ్రహ్మ భారతి నాదాశీసులు పొందినదై. శివలోకమున చిద్విలాసమున ఢమరుధ్వనిలో గమకితమై. దివ్య సభలలో నవ్యలాస్యముల పూబంతుల చేబంతిగ ఎగసి. నీరద మండల నారద తుంబుర మహదీగానపు మహిమలు తెలిసి. సితహిమకందర యతిరత్సభలో తపఃఫలం మొగ తళుకుమని. తల్లితనముకై తల్లడిల్లు ఆలక్క మాంబ గర్భాలయములో ప్రవేశించే ఆనందకము నందనానందకారకము. అన్నమయ్య జననం, ఇది అన్నమయ్య జననం, ఇది అన్నమయ్య జననం. పద్మావతియే పురుడు పోయగా, పద్మాసనుడే ఉసురు పోయగా, విష్ణు తేజమై నాద బీజమై ఆంధ్ర సాహితీ అమర కోశమై అవతరించెను అన్నమయ అసతో మా సద్గమయ. అవతరించెను అన్నమయ అసతో మా సద్గమయ. పాపడుగా నట్టింట పాకుతూ భాగవతము చేపట్టెనయా. హరినామమ్మును ఆలకించక అరముద్దలనే ముట్టడయా. తెలుగు భారతికి వెలుగు హారతై ఎదలయలో పద కవితలు కలయా. తాళ్లపాకలో ఎదిగే అన్నమయ తమసో మా జ్యోతిర్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, తమసో మా జ్యోతిర్గమయ.
విన్నపాలు వినవలే వింత వింతలు పనకపు తోమతెర పైకెత్తవేలయ్యా. విన్నపాలు వినవలే వింత వింతలు పనకపు తోమతెర పైకెత్తవేలయ్యా విన్నపాలు. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామి. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని కంటి. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. పిరికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపెని ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపెని ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల.